హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. వ్లాగ్ వచ్చేసి vinayakachavithi రోజు లాగా అనమాట. మేము సాయంకాలం అలా వెళ్దామనేసి జస్ట్ అట్లా వెళ్ళామన్నమాట. ఎట్లా వెళ్ళాం కదా, పాలు తీసుకుని వద్దామనేసి వెళ్ళాము. అక్కడ ఆపోజిట్లో కూడా వాళ్ళ ఇంట్లో వచ్చేసి కోల పిల్లలు ఉంటారంట. మేము అక్కడే షాప్ దగ్గర ఉంటే ఆంటీ వచ్చేసి పిలిచారు, రండి తాంబూలం తీసుకుని వెళ్తారు. ఇక్కడ vinayakachavithi కూడా అలా ఇస్తారంట. ఇక్కడ వచ్చేసి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న బయటకు వెళ్ళినందుకు ఏడుస్తున్నారు. వాళ్ళ నాన్నమ్మ వచ్చేసి ఓదారుస్తుంది అనమాట పిల్లల్ని. ఇద్దరు పిల్లలతో ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో వాళ్ళ నాన్నమ్మ అయితే ఇక్కడే ఉంటారంట. ఆ మేడం కూడా హౌస్ వైఫ్ అంట. ఇద్దరు కలిసి ఇద్దరు పిల్లలు చూసుకుంటారంట. వాళ్ళకి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫైవ్ ఇయర్స్. ఇక్కడ ఇంకా పూజ రూమ్ కూడా వీడియో తీసుకోవచ్చారంటే తీసుకోవచ్చమ్మా అని అట్లన్నారు. పూజ రూమ్ కూడా చాలా బాగుందంటే వినాయకుడిని కలశం ఉందనమాట. అన్ని వెండి సామాన్లతో పూజ అయితే చేసుకున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. సో ఇంకా వాళ్ళు వచ్చేసి అక్కడ అన్ని తాంబూలాలకి అయితే అరేంజ్ చేసింటే తాంబూలం కూడా తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా అంటే అన్నీ అక్కడ టేబుల్ పైన పెట్టారు. అవన్నీ నేను తీసుకొని వచ్చేసాను. అంటే మధ్యలో బాగా వినాయకుని అరేంజ్ చేసేస్తే పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి అన్నీ అరేంజ్ చేసి కవర్లలో అయితే తాంబూలం ప్యాక్ చేసి పెట్టారు. ఇక్కడ తాంబూలం ఇస్తే ఖచ్చితంగా బ్లౌజ్ పీస్తో పాటు టెంకాయ కూడా ఇస్తారండి. ఓకేనా, thank for watching, bye bye.